Hi friends, welcome to my channel. మనం షాపులో ఎక్కువ శాతం కొనుక్కునే mango fruityని ఇంట్లోని ఎంతో ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మన ఛానల్లో చూద్దామండి. అయితే దీనికోసం ముందుగా 2 బాగా పండిన మామిడికాయలు తీసుకోవాలండి. అలాగే పచ్చి మామిడికాయ పప్పులో వేసుకుంటాం కదా పుల్లది, అది ఒకటి తీసుకొని మూడింటిని కూడా తొక్క తీసి బాగా వాష్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని రెడీ చేసుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఒక కుక్కర్ని తీసుకొని అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 కప్స్ పండిన మామిడికాయ ముక్కలు, 1 కప్పు పుల్లటి mango ముక్కలను కూడా యాడ్ చేసుకొని, హాఫ్ కప్పు షుగర్ని యాడ్ చేసుకొని, మనం ఏ కప్పుతో అయితే మామిడికాయ ముక్కలు తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్స్ వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత మూత పెట్టుకొని కుక్కర్ని స్టవ్ పై పెట్టుకొని ఒక 6 విజిల్స్ వచ్చిన వరకు కూడా ఉడికించుకోవాలి. ఈ విధంగా విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మూత తీసి పప్పు కవ్వంతో బాగా స్మాష్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా రెడీ అవుతుందండి. ఈ విధంగా రెడీ అయిన తర్వాత ఒక జాలర్లోకి మనం రెడీ చేసుకున్న mango మిశ్రమాన్ని వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకొని ఒక గరిటెతో కలుపుకుంటూ అందులో నుంచి జ్యూస్ని తీసుకోవాలండి. చూసారా, ఈ విధంగా రెడీ చేసుకోవాలి. మీరు ఒకవేళ చిక్కగా ఉన్నట్లయితే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. తర్వాత దీనిని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని ఒక 1 అవర్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 1 అవర్ తర్వాత దాన్ని బయటకు తీసుకొని సర్వ్ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో కూల్ కూల్గా టేస్టీగా mango fruity రెడీ.